Hello viewers, welcome back. ఈరోజు మీకు నేను పప్పీస్కి deworming ఎలా చేయాలనేది మీకు చూపించబోతున్నాను. సో ఎవరికైనా తెలియకపోతే deworming ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూసి మీరు చేసుకోండి.
పప్పీస్కి ఏంటంటే మనకి చిన్నప్పుడు నులి పురుగులు అంటారు కదండి, వామ్స్ జనరేట్ అవుతుంటాయి కడుపులో. సో మనం ఏంటి పప్పీస్కి బాగా ఇష్టమైన ఫుడ్ పెట్టేసి బాగా చూసుకుంటే సరిపోతుందని అనుకుంటాం జనరల్గా. సో కాదండి, మనం చిన్నపిల్లలకి మనం పుట్టిన పిల్లలకి ఎలా అయితే మనం కేర్ తీసుకుంటామో, చిన్నప్పుడు మనం సిరప్స్ పట్టించి వాళ్ళకి హెల్త్కి మనం కేర్ తీసుకుంటాం కదా, అట్లనే మనకి పప్పీస్ కూడా సేమ్ అదేవిధంగా మనం హెల్త్ కేర్ తీసుకోవాలి. సో ఇనిషియల్గా ఏంటంటేనండి, మనకి పప్పీ పుట్టిన 2 వీక్స్కి deworming చేయాలి కంపల్సరీ. ఎవ్రీ 2 వీక్స్కి deworming ప్రొసీజర్ అయితే చేయాలి. డివార్మ్స్ అంటే ఏమో కాదు, యాక్చువల్గా మనకి పప్పీస్ చిన్నప్పుడు ఏంటంటే కడుపులో వామ్స్ జనరేట్ అవుతాయి, నులి పురుగులు అంటారు కదా, మన వామ్స్ క్లియర్ అవడానికి మనం సిరప్ పట్టించాలి. సో ఇదేంటంటే నేను ఏం వాడుతున్నానంటే దీంట్లో నేను స్కై వామ్ కనిపిస్తుంది కదా మీకు, స్కై వామ్ సిరప్ నేనైతే వాడతానండి. ఇది ఏంటంటే మనకు ఎలా పడితే అలా వేసేయకూడదు. సరే సిరప్ ఉంది కదా మనం బాటిల్ మొత్తం పట్టించేద్దాం అని అట్లా అనుకోకూడదు. ఎందుకంటే పప్పీ వెయిట్ని బట్టి, puppy for example puppy 1 kg ఉందనుకోండి, సో 1 ml, 2 kgs ఉంటే 2 ml, అట్లా పప్పీ వెయిట్ని బట్టి. అలాగే ఏ స్టెల్లా వెయిట్ మాట్లాడుతున్నాను కదా నువ్వు వాడుకో. సో పప్పీ వెయిట్ని బట్టి మనం ఎంత వెయిట్ ఉంటే అంత. ఫర్ ఎగ్జాంపుల్ నా పప్పీ వచ్చేసి 5 kgs ఉందండి. సో నా పప్పీ యాక్చువల్గా 2 months puppy, యాక్చువల్గా 2.5 months ఉంటుంది యాక్చువల్గా. నేను ఆల్రెడీ 1 టైం deworming అయితే చేయించాము మేము. సో ఇప్పుడు నా పప్పీ 5 kg ఉంది కాబట్టి నేను 5 ml నేను సిరప్ అయితే నేను పట్టించాలి దీనికి. దీనికి కూడా మనకి ఇమీడియట్గా మనం ఎప్పుడు పడితే అప్పుడు పట్టించకూడదు. దీనికి కూడా ప్రొసీజర్ ఉంది. ఏంటంటే ఎంటీ స్టమక్ మీద పట్టిస్తే కనుక మంచిది. సో అలా కాకుండా తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చైనా మనం పట్టించవచ్చు. లేదంటే నైట్ టైం మీరు ఫుడ్ పెట్టేస్తారు కదా, ఫుడ్ పెట్టిన తర్వాత మీరు మార్నింగ్ వరకు మనం ఏం పెట్టం జనరల్గా. సో మీరు నైట్ ఫుడ్ పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి మీరు deworming సిరప్ పట్టిస్తే కనుక మీకు మార్నింగ్కి వామ్స్ అది అంతా క్లియర్ అయ్యి మీకు నీట్గా ఉంటుంది. 2 వీక్స్కి ఒక్కసారి పట్టించాలండి. పప్పీకి 6 months వచ్చేంత వరకు, వెయిట్ మాట్లాడుతున్నానా, పప్పీకి 6 months వచ్చేంత వరకు మనం deworming అయితే చేయాలండి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ puppy 10 kgs అట్లా ఉందనుకో, 6 months దాటింది అనుకోండి, 3 months ఒకసారి deworming చేయాలి. 6 months complete అయిన తర్వాత టాబ్లెట్స్ మనం వాడుకోవచ్చు. దానికి కూడా సపరేట్గా టాబ్లెట్స్ ఉంటాయండి.
నీదే తాగుదు కానీ, తాగుదు కానీ, వెయిట్ వెయిట్ వెయిట్, జస్ట్ ఒక 2 minutes ఉంటే తాగుదు కానీ సిరప్. ఓకే వెయిట్, మాట్లాడిన వాళ్ళతోటి. సో నేను స్కైవామ్ అనే సిరప్ అయితే వాడుతున్నానండి. ఇదైతే మంచిది, నాకు ఎవరో సజెస్ట్ చేశారు. సో మీకు కూడా ఇది దొరికితే మీరు కూడా ఇది తీసుకోండి. ఇది 2 టైమ్స్కి మనం అంటే పప్పీ వెయిట్ని బట్టి మనకి ఇది 15 ml ఉంటుంది బాటిల్ వచ్చేటప్పటికి. సో కాస్ట్ అరౌండ్ 100 to 150 మధ్యలో ఉంటుందండి. మీకు ఈ సిరప్ దొరికితే కనుక మీరు తీసుకోండి. సో నేను ఇప్పుడు deworming ఎలా చేయాలో అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. Wait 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 wait, okay wait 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 wait. నా PUPPY wait ఇప్పుడు నాకు 5 kgs ఉంది కాబట్టి నేను 5 ml అయితే నేను పోస్తున్నాను. వెయిట్, తాగుదు కానీ తాగుదు కానీ తాగుదు కానీ ఆగు. ఇప్పుడు మన PUPPY వచ్చేసి 5 kgs ఉంది కాబట్టి 5 ml అయితే నేను పట్టిస్తున్నానండి. సో ఇలా తీసుకుని ఈజీగా తాగేస్తాయండి PUPPY. మనం అలవాటు చేస్తే ఏదైనా సరే అలవాటు చేసుకుంటే. చూడండి మన PUPPY ఎలా తాగుతుంది మీరే చూడండి ఇప్పుడు. Come come come,
హ్మ్. హ్మ్. హ్మ్.
very good, good girl, good girl, good girl, good girl, good girl, good girl. So 5 kgs ఉంది కాబట్టి నేను 5 ml పట్టించానండి. సో మీరు మీ PUPPY వెయిట్ని బట్టి మీరు సిరప్ని అయితే మీరు పట్టించండి. deworming అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. వెటర్నరీ డాక్టర్ తీసుకెళ్ళాలి, ఇది పెద్ద ప్రాసెస్ ఏమో అనుకుంటూ ఉంటారు, కానీ ఇది అంత ప్రాసెస్ ఏం కాదు. చూశారు కదా, చాలా ఈజీగా మన పప్పీస్ని మన హెల్త్ మనమే జాగ్రత్తలు తీసుకుని మనమే కేర్ తీసుకోవచ్చు. సో మెయిన్ ఏంటంటే మనకి పప్పీస్కి డివార్మింగ్తో పాటు వ్యాక్సినేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆల్రెడీ మనకి ఏంటంటే మేము వ్యాక్సినేషన్ ఆల్రెడీ షెడ్యూల్ స్టార్ట్ చేసాము. 9 in 1 vaccination అయితే ఆల్రెడీ అయిపోయింది. ఆ వీడియో కూడా మనం ఛానల్లో మనం పోస్ట్ చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోతే కనుక చూసి మీరు కూడా తెలుసుకోండి. అట్లనే దానికి ఒక బూస్టర్ ఉంటుంది అనమాట అండి. ఈ బూస్టర్ కూడా కంప్లీట్ అయిన తర్వాత పప్పీకి 3 months complete అయిన తర్వాత యాంటీ ర్యాబిస్ వ్యాక్సినేషన్ ఉంటుంది. అది చాలా మెయిన్ వ్యాక్సినేషన్ అనమాట. ఏంటంటే మనకి మన పప్పీస్ని ఏమన్నా బయట పప్పీస్ కానీ బయట డాగ్స్ ఏమన్నా బైట్ చేసినా, మన PUPPY మనల్ని బైట్ చేసినా, సో మనకి ఏం ఇష్యూ అవ్వకుండా, సో అది యాంటీ ర్యాబిస్ వ్యాక్సినేషన్ అనమాట. ఇనిషియల్గా ఏంటంటేనండి ఎవ్రీ వ్యాక్సినేషన్ ఒక బూస్టర్ ఉంటుంది. సో నేను ఆల్రెడీ 9 in 1 వేయించానని చెప్పాను కదా, దానికి ఒక బూస్టర్ అయితే 21 డేస్కి ఆల్రెడీ మేము 1 వీక్ ముందు ఆల్రెడీ 9 in 1 vaccination అయితే మేము వేయించాము. సో అట్లానే బూస్టర్ వచ్చేసి 21 డేస్కి బూస్టర్ ఉంటుంది అనమాట. దాని తర్వాత పప్పీకి 3 months complete అయిన తర్వాత ARV అనేది వేస్తారు, యాంటీ ర్యాబిస్ వ్యాక్సినేషన్ అయితే వేస్తారనమాట. 3 months before అయితే వేయించకండి. 3 months complete అయిన తర్వాత మీ పప్పీస్కి అయితే వ్యాక్సినేషన్ అయితే వేయించండి.
తినేత్తందండి.
ఏయ్ తినకూడదు, బ్యాడ్ హ్యాబిట్, జస్ట్ ఆడుకో అంతే.
సో 3 months complete అయిన తర్వాత మాత్రమే మీరు యాంటీ ర్యాబిస్ వ్యాక్సినేషన్ అయితే మీరు వేయించుకోండి. ఫస్ట్ టైం బూస్టర్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఇయర్ బూస్టర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ నుంచి మనం ఇయర్లీ వన్స్ వేయించుకుంటే వ్యాక్సినేషన్ మనకి సరిపోతుంది. సో చూసారు కదా deworming ఎలా చేయాలి, పప్పీస్ని ఎలా వ్యాక్సినేషన్ ఎలా చేయించుకోవాలి ఏంటంటే మినిమల్ నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను. మీకు యూజ్ అయితే ఒక లైక్ చేయండి. Thank you so much.